దేశంలో ఎక్కడెక్కడ తవ్వకాలు జరపాలన్న అన్వేషణ చేపట్టిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏపీలోని కర్నూలు జిల్లా కాప్రాల పరిసర గ్రామాల వద్ద యురేనియం తవ్వకాల అన్వేషణను గుర్తించిన ప్రజలు తిరగబడుతున్నారు. కాప్రాల ప్రాంత ప్రజల ఆందోళనపై స్పందించిన ప్రజా సంఘాల ప్రజల తిరుగుబాటుకు అండగా నిలుస్తున్నారు. కపట్రాల ప్రాంతానికి పరిమితమైన నిరసన జిల్లా కేంద్రానికి పాకింది. ఇక భారీ సంఖ్యలో ప్రజా సంఘాలతో కలిసి కర్నూలు కలెక్టరేట్ దిగ్బంధనం చేశారు. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల యురేనియం తవ్వకాల కోసం అన్వేషణ జరుగుతోందన్న సమాచారం ఆయా ప్రాంతాల్లో గుబులు రేపుతోంది. అసలు ఎందుకు ఈ యురేనియం, దాంతో ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం చేయబోతున్నారనే విషయాలను పరిశీలిద్దాం. యురేనియం అత్యంత శక్తివంతమైన ఖనిజం. ఒక కిలో యురేనియం సుమారు 1500 టన్నుల బొగ్గుతో సమానమైన కరెంటునిస్తుంది. దేశంలో రోజు రోజుకు పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా విద్యుత్ వాడకం భారీగా పెరుగుతోంది. ప్రస్తుతం గాలి, నీరు, బొగ్గు ద్వారా మాత్రమే విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. జల విద్యుత్ ఉత్పత్తి వర్షాకాలంలో తప్ప పూర్తి స్థాయిలో ఎప్పుడూ జరపలేని పరిస్థితి ఉంది. మరోవైపు బొగ్గు వనరులు తరిగిపోతున్నాయి. గాలి ద్వారా విద్యుత్ ఉత్పత్తి కూడా పరిమితంగానే ఉంటుంది. ఇక దీంతో ప్రత్యామ్నాయ అవకాశాల గురించి చేస్తున్న అన్వేషణల్లో యురేనియం ఒక మంచి ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది. అందుకే యురేనియం అన్వేషణ మొదలుపెట్టినట్లు కనిపిస్తోంది. కేంద్ర విద్యుత్ శాఖ సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ లెక్కల ప్రకారం భారతదేశం వినియోగిస్తున్న కరెంటులో అణు విద్యుత్ వాటా కేవలం 1.9%. 2019 జులై 31 నాటికి దేశంలో బొగ్గు నుంచి 1,95,810 మెగావాట్లు, లిగ్నైట్ నుంచి 6,260 మెగావాట్లు, గ్యాస్ నుంచి 24,937 మెగావాట్లు, డీజిల్ నుంచి 638 మెగావాట్లు, నీటి నుంచి 45,399 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. తరిగిపోని వనరులైన గాలి, సూర్యుడు మొదలైన వాటి నుంచి 80,633 మెగావాట్ల విద్యుత్ వస్తోంది. మిగిలిన 6,780 మెగావాట్ల విద్యుత్ అణు పదార్థాల నుంచి వస్తోంది. ఇప్పుడున్న అణు విద్యుత్ ఉత్పత్తిని 2030 నాటికి 40,000 మెగావాట్లకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆ లక్ష్యం చేరుకోవాలంటే చాలా యురేనియం కావాల్సి వస్తోంది.
ప్రస్తుతం భారతదేశం ఇప్పుడు కెనడాతో పాటు పలు దేశాల నుంచి యురేనియం దిగుమతి చేసుకుంటోంది. దిగుమతులకు అదనంగా జార్ఖండ్ రాష్ట్రంలోని జాదుగూడ, ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా తుమ్మలపల్లె వంటి చోట్ల యురేనియం తవ్వకాలు జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా యురేనియం నిల్వలకు భారీ డిమాండ్ పెరుగుతోంది. విదేశాల నుంచి దిగుమతి చేసుకునేందుకు పెడుతున్న ఖర్చు కంటే తక్కువ ఖర్చుతో దేశంలోనే యురేనియం తవ్వకాలు జరుపుకోవాలన్న ప్రతిపాదనను కేంద్రం ఆచరణలో పెట్టాలని దశాబ్దాలుగా ప్రయత్నిస్తోంది. తాజాగా దేశంలో కొత్తగా పలు ప్రాంతాల్లో ఈ ఖనిజాన్ని తవ్వాలని భారత అణు ఇంధన సంస్థ ప్రయత్నిస్తున్నట్లు అధికారుల గణాంకాలే స్పష్టం చేస్తున్నాయి. యురేనియం తవ్వకాలపై దేశవ్యాప్తంగా అధికారులు ఎక్కడా పెదవి విప్పడం లేదు. వేసవిలో ఉచిత బోర్ల పేరుతో తవ్వకాలు జరిపి అన్వేషణలు జరుపుతున్నారన్న ఆందోళనల నేపథ్యంలో గతేడాది పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో క్లారిటీ వచ్చింది. యురేనియం మైనింగ్ పై ఫోకస్ చేశామని, యురేనియం నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకునేందుకు అన్వేషణ మొదలు పెట్టామని పార్లమెంటు వేదికగా వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, పల్నాడు జిల్లా, కర్నూలు జిల్లాలో యురేనియం ఖనిజం కోసం అన్వేషిస్తున్నామని కేంద్ర అణు ఇంధన శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. రాజ్యసభలో సంత్ బల్బీర్ సింగ్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ వివరాలు వెల్లడించారు. కడప జిల్లాలోని నల్లగొండవారిపల్లె, అంబాకాపల్లె, బక్కన్నగారిపల్లె, శివారాంపురం పించ, కుమరంపల్లె, నాగాయపల్లెలు, అలాగే పల్నాడు జిల్లాలో సారంగపల్లె, మదినపాడు, తంగెడలో యురేనియం నిల్వల కోసం అన్వేషించాలని నిర్ణయించినట్లు కేంద్రం తెలిపింది. ఇక కర్నూలు జిల్లాలో బొమ్మరాజుపల్లె, మినక హాల్పాడు, కప్పట్రాళ్ల గ్రామంతో పాటు అన్నమయ్య జిల్లాలో కాటమయ్యకుంట, వరికుంటపల్లెల్లోనూ యురేనియం నిల్వల కోసం అన్వేషిస్తున్నామని వెల్లడించింది. ఏఎండీ చాలా రోజుల కిందటే ఈ ప్రాంతాల్లో అన్వేషించినట్లు కేంద్రం స్పష్టత ఇచ్చింది. అంతేకాదు, ఏపీ, తెలంగాణ గనులతో పాటు యురేనియం ప్లాంట్లు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. ఏపీలోని కనంపల్లె, తెలంగాణలోని చిత్రియాల వద్ద కొత్త గనులు, ప్లాంట్లు ఏర్పాటు చేసే విషయంపై యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రస్తుతం ఈ పనులన్నీ వివిధ దశల్లో ఉన్నాయి. ఏపీ, తెలంగాణ సహా 11 రాష్ట్రాల్లో ఏఎండీ కొత్తగా చేపట్టిన అన్వేషణలో ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి 4.10 లక్షల టన్నుల యురేనియం నిల్వను కనుగొన్నారు. వాటిని వెలికి తీస్తే దేశానికి భారీగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
భారీ ఆదాయం, ప్రపంచ దేశాల్లో మంచి డిమాండ్ ఉన్న యురేనియం నిల్వల కోసం భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో యురేనియం నిల్వల కోసం అన్వేషణలు తరచూ జరుగుతున్నాయి. 3 దశాబ్దాలుగా దేశంలో ఎక్కడా యురేనియం కోసం ప్రయత్నం చేసినా మంచి ఫలితాలు రాలేదు. కానీ కడప బేసిన్లోని శ్రీశైలం పీఠభూమి ప్రస్తుత ఉమ్మడి పాలమూరు జిల్లా అమ్రాబాద్ ప్రాంతంలో ఎంతో నాణ్యమైన యురేనియం వనరులు ఉన్నాయని బయటపడింది. అమ్రాబాద్ తో పాటు రాయలసీమ ప్రాంతంలో, ప్రకాశం జిల్లాలో, దక్షిణ తెలంగాణలోనూ చాలా భాగాలను జియాలజీ శాస్త్రవేత్తలు కడప బేసిన్ గా పిలుస్తారు. బేసిన్ ఉత్తర భాగం అంటే పాత మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతంలో అత్యంత నాణ్యమైన యురేనియం నిల్వలు ఉన్నాయనే విషయం శాస్త్రవేత్తలకు తెలుసు. భారత అణు ఇంధన సంస్థ శాస్త్రవేత్త పలు వేదికలపై ఈ విషయానికి సంబంధించి ఎన్నో పత్రాలను ప్రతిపాదించారు. రాయలసీమ, తెలంగాణ, దక్షిణ కోస్తాల్లో ఉన్న యురేనియం నిల్వల గురించి, వాటి నాణ్యత, ఇతర అంశాల గురించి అధ్యయనాలు జరిగాయి. రైట్, ఈ విషయంపై మనతో పాటు మాట్లాడడానికి అయితే senior journalist Saleem Basha Zoom live లో సిద్ధంగా ఉన్నారు. సలీం బాషా గారు నమస్తే అండి. సలీం బాషా గారు సార్ నమస్తే అండి.
సలీం బాషా గారు చెప్పండి, యురేనియం తవ్వకాలు అయితే ఏపీలో జరుగుతున్నాయి, మరి ఈ తవ్వకాలపై కేంద్రం దృష్టి సారించిందంటారా?
అవును, ఇది చాలా కాలం నుంచి జరుగుతూ ఉంది. నిజం చెప్పాలంటే ఏ పెద్ద పథకమైనా సరే నష్టం ఎంత జరుగుతుందో ఆలోచిస్తారు. నష్టం ఎంత జరుగుతుంది, అది ప్రాణ నష్టమా, లేకుంటే ప్రకృతి నష్టమా, లేకుంటే ఇంకా ఇతర వనరుల మీద ఏదన్నా మనకు ప్రభావితం అవుతాయని చూస్తారనమాట. ఈ యురేనియం అన్నది ఒక చాలా ప్రమాదకరమైన ఒక మినరల్ లాంటిది అనుకోండి. ఎందుకంటే దాన్ని ఏం చేస్తారంటే అది తవ్వినప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో మామూలుగా ప్రకృతి పరంగాను జీవజాతి పరంగాను చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. అయితే దాంతో లాభం లేదని కాదు, చాలా తక్కువ లాభం ఉంది. ఎందుకంటే ఆ కార్బన్ ఫ్రీ కరెంటు అని, ఎలక్ట్రిసిటీ జనరేషన్ అని, తర్వాత అబండెంట్గా మన దగ్గర అంటే చాలా విరివిగా దొరుకుతుంది యురేనియమే అంటున్నారు. కానీ ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే యురేనియం అన్నది తరిగిపోని అంటే రెన్యూవబుల్ వనరులు కాదు, అవి తరిగిపోతాయి, అంటే నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ అన్నమాట. అంత మొత్తం ఒకటేసారి తవ్వేస్తే నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ పోయి అక్కడ ఇంబ్యాలెన్స్ అంటే సమతుల్యత పోతుంది అనమాట. అది విషయం. రెండోది ఏంటంటే ఈ జన నష్టం అంటే జనవాస ప్రాంతాల్లో అడవిలో కాకుండా, పూర్తిగా అడవిలో కాకుండా జనం చాలా కాలం నుంచి నివసించే చోట ఈ తవ్వకాలు జరిపితే చాలా అంశాలు వెలుగులోకి వస్తాయి. ఒకటి సామాజిక పరమైంది, రెండు ప్రకృతి పరమైంది, మూడు ఆర్థిక పరమైంది. ఈ సామాజిక పరం ఏంటంటే ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో దేవనకొండ మండలం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా కాలం క్రితం నుంచి అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఫ్యాక్షనిజం నడిచింది, తర్వాత ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉంది. ఈ పరిస్థితిలో వాళ్ళు వేరే చోటికి షిఫ్ట్ చేసి, అంటే వాళ్ళని వేరే చోటికి తరలించి అప్పుడు తవ్వకాలు జరపాలి. అప్పుడైనా నష్టం జరగదని కాదు, జరుగుతుంది. కానీ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఒక్కటి మాత్రం లేదు. ఏమైనప్పటికీ ఒక పని వల్ల కలిగే నష్టాన్ని అంచనా వేయడంలో నాకు తెలిసి అందరూ విఫలమవుతున్నారని అనుకుంటున్నాను. ఇంతకుముందే అటవీ శాఖ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. ఇక్కడ యురేనియం తవ్వకాలు జరిపితే రాయలసీమ ప్రాంతంలో అడవుల్లో చాలా నష్టం జరుగుతుంది కాబట్టి అప్పుడు అనుమతిని నిరాకరించారనమాట. దాంతో ఏమైందంటే అది ఆపేశారు. ఇది దాదాపు 2 దశాబ్దాలుగా నడుస్తుంది యురేనియంను వెలికి తీయాలనేది. అయితే యురేనియంతో కలిగే వెలికి తీత వల్ల కలిగే లాభాలు తక్కువనే ఉన్నాయి. ఎందుకంటే ఆ యురేనియం ప్లాంట్ పెట్టడానికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కువ ఉత్పత్తి వస్తుంది. అయితే ఒక విషయం గమనించాలి, ఇక్కడ ప్లాంటులో ఏమాత్రం ఏమరపాటు ఉన్నా, ఏదైనా ప్రమాదం జరిగినా చాలా జన నష్టం జరుగుతుంది. మనము 1986 నవంబర్ 4వ తారీఖు జరిగిన చెర్నోబిల్, అంటే రష్యా దగ్గర యుక్రెయిన్ అనే ప్రాంతంలో జరిగిన చెర్నోబిల్ ఇన్సిడెంట్స్ వచ్చి ఇప్పటికీ సఫర్ అవుతున్నారు జనం. ఇంకోటి ఏంటంటే యురేనియంతో అందరూ వ్యతిరేకిస్తున్న అంశం ఏంటంటే మానవతావాదులు, తర్వాత పర్యావరణ శాస్త్రవేత్తలు, దాంతో అణ్వాయుధాలు తయారు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి, పెరుగుతాయి. సో అది ఇంకా ఎక్కువ నష్టానికి పరోక్షంగా దారితీసే అవకాశం ఉంది. ఏది ఏమైనా జనవాసము, జనాలు చాలా రోజుల నుంచి నివాసం ఉన్న ప్రాంతాల్లో యురేనియం నిల్వల కోసం వెతకడం అన్నది కొంచెం అభ్యంతరకరమైన విషయం ప్రజలకి. ఆ పని ప్రభుత్వం బాగా ఆలోచించి అన్ని అంశాలు కూలంకషంగా పరిగణలోకి తీసుకొని ఆ తవ్వకాల గురించి ముందుకు వెళ్తే తప్ప మిగతా విషయాల్లో చాలా జనము, తర్వాత ప్రకృతి, తర్వాత అక్కడున్న జల ఎకో సిస్టమ్ మొత్తం దెబ్బతినే అవకాశం.
ఓకే అండి, అలాగే దేశంలో అయితే ఎక్కడ యురేనియం తవ్వకాలు జరిగినా ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటారు?
ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే యురేనియం తవ్వకాలు జరిగినప్పుడు 3 అంశాలు ఉంటాయి. ప్రకృతి పరంగా చెప్పాను కదా ఇందాక, సామాజిక పరంగా ప్రజలు, తర్వాత ప్రకృతి పరంగా ప్రకృతి యొక్క సమతుల్యత దెబ్బతినడము, మూడో అంశము ఎలా దాన్ని మేనేజ్ చేస్తారు, అంటే ఆ తవ్వకాలను ఎలా చేస్తారనే దాని మీద ప్రజలకు సరైన అవగాహన లేకపోవడం. ఇప్పుడు తవ్వకాలు జరిగినందువల్ల మీకు నష్టం కలగదు ఏ విధంగా అని పూర్తిగా వివరించే ప్రయత్నం చేయాలి. అప్పుడు కూడా జన వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కసారిగా ఒక చోటు నుంచి జనం వెళ్ళిపోవాలంటే వాళ్ళకి వేరే వనరులు కల్పించాలి. అందుకే ఇది చాలా క్లిష్టమైన సమస్య. 1 రూపాయి లాభం 100 రూపాయల నష్టం ఉన్నప్పుడు కష్టం అన్నమాట. ఆ విధమైన ప్రక్రియలు చేపట్టకుండా ఉండడమే మంచిదని నా వ్యక్తిగత అభిప్రాయం.
అలాగే అండి, ఇక ఈ యురేనియం వల్ల మరి దేశానికి ఎంత ఆదాయం వస్తుందంటారు?
అది ఇందాక నేను చెప్పారు కదా, యురేనియం వల్ల కొన్ని అంటే ఈ విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది, అది కొంచెం తక్కువగా వస్తుంది కాబట్టి ఎక్కువ ఇప్పుడున్న టారిఫ్ రేట్లకి అమ్మితే కొంత లాభం వచ్చే అవకాశం ఉంది. ఆ కొంత లాభము జరిగే నష్టానికన్నా పదింతలు ఉన్నప్పుడు మాత్రమే అటువంటి దానికి వెళ్ళాలి. కేవలం 10% లాభము 90% నష్టం జరిగేటప్పుడు అటువంటి ప్రాజెక్టులు చేపట్టకపోవడమే మంచిదని నా వ్యక్తిగత అభిప్రాయం. మళ్ళీ
ఓకే అండి, ఓకే రైట్ అండి, రైట్, thank you అండి, thank you so much.
Okay.
ఇక అటవీ శాఖ అధికారులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన 2012లో గుట్టు చప్పుడు కాకుండా అన్వేషణ కొనసాగించారు. నల్లమల్ల అటవీ ప్రాంతంలో బోర్వెల్ వాహనాల రాకపోకలను గమనించిన ప్రజలు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా బోరు వేసినట్టు చెప్పారు. పొంతనలేని సమాధానాలు ఇవ్వడం గమనించి ఏం జరుగుతోందోనని పరిశీలించగా బోరు వేసేటప్పుడు ప్రతి 15 అడుగులకు ఒకసారి మట్టి నమూనాలను తీసుకుని వెళ్లడం గుర్తించారు. అప్పట్లో దీనిపై అనుమానం వచ్చిన స్థానికులు బోర్లు వేసే వాహనాన్ని ధ్వంసం చేశారు. నాడు 430 బోర్లు వేశారని స్థానికులు చెప్పారు. బోర్ల ఆనవాళ్లు ఉన్నాయి, బోర్లు వేస్తున్నారని తెలిసి ఊళ్ళోంచి వెళ్లిన జనాలకు ఏం చెప్పలేదు. నీళ్లు పడితే డబ్బులు ఇవ్వండి, లేకపోతే వద్దు అన్నారు. మా పొలంలో నీళ్లు పడ్డాయి. కొంతకాలం మోటార్ నడిపాం. బోర్ వేసినప్పుడు వాళ్ళు ప్రతి 15 అడుగులకు మట్టి తీసి పక్కన పెట్టుకున్నారు. అలా సుమారు 20 ప్యాకెట్ల మట్టి పట్టుకెళ్లారు. మేము అడిగితే మాకు లోపల మట్టి కావాలి, మట్టి చూస్తున్నామన్నారు అని రైతులు గుర్తు చేస్తున్నారు. 2016 నాటి తెలంగాణ అటవీ అధికారుల నివేదికతో నిమిత్తం లేకుండా 2019లో భారత అటవీ సలహా మండలి నల్లమల్లలో యురేనియం సర్వాకు అనుమతులు ఇవ్వడం స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది.
ఫారెస్ట్ అడ్వైజరీ కమిటీ 2019 మే 22 నాటి సమావేశంలో ఈ అంశంపై చర్చించి మొత్తం 83 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో యురేనియం సర్వే ఎక్స్ప్లోరేషన్ కోసం దక్షిణ భారతీయ ప్రాంతీయ అటామిక్ మినరల్స్ డైరెక్టరేట్ అనుమతి కోరింది. ఇక జాతీయ ప్రాధాన్యం దృష్ట్యా సూత్రప్రాయ అనుమతి ఇచ్చింది ఫారెస్ట్ అడ్వైజరీ కమిటీ. పూర్తి వివరాలు పత్రాలు ఇచ్చాక తుది అనుమతులపై నిర్ణయం ఉంటుందని తెలిపింది. తవ్వకాలు జరపాలనుకుంటున్న ప్రాంతంలో గిరిజనులు గాని ఇతర కుటుంబాలు గాని లేవని నివేదికలో రాశారు. అడవులకు కూడా ఎలాంటి నష్టం రాదని అణు ఇంధన సంస్థ దక్షిణ ప్రాంతీయ డైరెక్టర్ ఎంబీ వర్మ తన నివేదికలో రాశారు. తీసిన యురేనియాన్ని ఎలా కాపాడాలి, ఎక్కడ దాచిపెట్టాలి, ప్రమాదరహితంగా ఎలా చేయాలనే దానిపై ఇప్పటి వరకు స్పష్టమైన పరిజ్ఞానం లేదు. పైగా ఎక్కడ తవ్వినా ప్రతి చోట విషాదమే. అదెవరికీ ఉపయోగపడలేదు, వెలుగు నింపలేదు. తవ్విన చోట జనం బాగుపడ్డారన్న ఉదాహరణ లేదు. ఆరోగ్యం, పర్యావరణం దెబ్బతిన్నాయి. కరెంటు కోసమని ప్రథమ శ్రేణి అడవులను, పచ్చటి మైదానాలను నాశనం చేయడంలో విఘ్నత లేదు. ఆ డబ్బును పవన విద్యుత్, సౌర విద్యుత్ కోసం వాడవచ్చు. అంతేకాదు, అణు విద్యుత్ కేంద్రాలకు భారీగా నీళ్లు కావాలి, అదో సమస్య. విద్యుత్ అవసరాల పేరుతో కొత్త యురేనియం తవ్వాల్సిన అవసరం లేదు. దానితో ప్రజల అవసరాలు తీరవు. మన కళ్ల ముందే అనేక ఉదాహరణలు కనిపిస్తున్నా మళ్లీ యురేనియం తవ్వకాలు చేపట్టారంటూ ఏపీలోని కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కపట్రాల పరిసర గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.
కర్నూలు జిల్లాలో దేవనకొండ మండలము, కప్పట్రాల గ్రామము, అట్లాగే నెల్లిబండ, పీకోటకొండ, ఆ చుట్టుపక్కల ఫారెస్ట్ లో ఉన్న గ్రామాలన్నీ కూడా ఈరోజు యురేనియం తవ్వకాల పేరిట ఆ గ్రామాలను బలి తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తా ఉన్నవి. మేము దీన్ని కానీ ఆ ఊరి ప్రజలందరూ కూడా, ఆ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తా ఉన్నారు. దాన్ని వెంటనే ఈరోజు యురేనియం పేరుతో తవ్వకాలు చేసి ఆ ప్రజల యొక్క ప్రాణాలు బలిగొనాలని చెప్పేసి ఓ దుర్మార్గమైన ఆలోచన ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఒకవైపు చెప్తా ఉన్నారు కలెక్టర్ గారు, లేదు లేదని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాము, 2017-18లోనే అబద్ధాలు చెప్పి బంగారం గనులని అవని ఇవని అక్కడ బోర్లు దింపారు. మళ్ళీ ఈ రోజు ఎందుకు ఆపలేదు? లేవనుకుంటే ఊరుకుండొచ్చు కదా. కానీ యురేనియం ఉందని చెప్పేసి ఆ పద్ధతిలో ఈ రోజు పెద్ద ఎత్తున తవ్వకాలు జరుపుతా ఉన్నారు. కాబట్టి మేము చెప్తా ఉన్నాము, ప్రజలు ప్రాణాలు పోయినా అయినా పోయినా పర్వాలేదు, కానీ మా పల్లెలను కాపాడుకుంటాం, మా పచ్చని పొలాలు కాపాడుకుంటాం, మా ప్రకృతిని మేము కాపాడుకుంటాం. ఏది ఏమైనా ఖబర్దారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నారనే విషయాన్ని కూడా.
మొత్తం మండల ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నారు. అనేక రూపాలలో వారి యొక్క నిరసనను తెలియజేశారు. అయినా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము స్పందించలేదని చెప్పేసినంటే ఇది ప్రజాప్రభుత్వం అనుకోవాలన్నా ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం అనుకోవాలన్నా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే యురేనియం వల్ల ఎంత అరిష్టం ఉంది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు పెట్టుబడిదారుల యొక్క లాభాల కోసం అక్కడ యురేనియం తవ్వకాలు అనేటువంటిది ప్రారంభించారు. సుమారుగా 12 గ్రామాలలో ఇప్పటికే 62 బోర్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసినంటే దానివల్ల వచ్చేటువంటి నష్టం ఏమిటి అని చెప్పేసినంటే మనకు అనేక రకాల అనుభవాలు మనకు కూడా తెలుస్తున్నాయి. ఈరోజు మన కడప జిల్లాలో ఉన్నటువంటి పులివెంద మండలంలో జరిగినటువంటి తవ్వకాల వల్ల జరిగినటువంటి అక్కడ జరిగినటువంటి నష్టం కావచ్చు, లేదంటే తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా రాష్ట్రాల్లో యురేనియం తవ్వకాలు తవ్వినప్పుడు ప్రజలు ఏ రకంగా అనుభవించినారు, మొత్తం కూడా ప్రజల ప్రాణాలు హరించుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. అంటే యురేనియం అక్కడ ఖనిజ సంపద బయటకు వచ్చిన సందర్భంగా వ్యర్థ పదార్థాల వల్ల విషవాయువు అంతా కూడా బయటకు పోయి మొత్తం కూడా ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా భూములన్నీ కూడా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా దాని వాయువు వల్ల ఈరోజు నీరంతా కూడా కలుషితం అయిపోయి సుమారుగా 100 కిలోమీటర్లు అది ప్రయాణం చేసి 100 కిలోమీటర్ల దూరంతో కూడా కలుషితం చేసేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి అనేక మంది ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఇది కనుక యురేనియం తవ్వకాలు కనుక జరిగినట్లయితే కూడా మొత్తం అక్కడ గ్రామాలన్నీ కూడా ఖాళీ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. అందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ కూటమి ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సత్సంబంధాలు ఉన్నాయి. వెంటనే కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి ఇక్కడ ఉన్నటువంటి 15 గ్రామాల ప్రజలను కాపాడేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మొత్తం మండల ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నారు. అనేక రూపాలలో వారి యొక్క నిరసన.
ఇవి ఇప్పటి వరకు బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి Raj News.